భారీ ఓపెనింగ్ డే. మన ఇండియాలో టాప్ 10 అంటే టాప్ నెంబర్ 1 మూవీ ఏది? ఎవరైనా సరే మన ఛానల్కి కొత్తగా వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకోండి. సో హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ యొక్క వీడియోలో అఖండ 2 డే 23 అనేది గడుస్తుంది కాబట్టి ఈ యొక్క వీడియోలో డే 23 అనేది ఎంత కలెక్షన్ చేసింది ఏంటి అని చెప్పి, అది కాకుండా దీనికి సంబంధించి ఫస్ట్ ఓపెనింగ్ డే ఏ మూవీ అనేది రెండు రాష్ట్రాలలో ఏ మూవీ అనేది ఫస్ట్ ప్లేస్లో ఉందని చెప్పి క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. ముందు వీడియోలో వచ్చి గ్రాస్ పరంగా చెప్పాను అనమాట. సో మన తెలుగు రెండు రాష్ట్రాలలో ఏ మూవీ అనేది నెంబర్ 1 ప్లేస్లో ఉంది, మన అఖండ వచ్చి ఏ ప్లేస్లో ఉంది, డే 5th ప్లేస్లో ఉందన్నమాట. ఆల్రెడీ ఇంతకుముందు వీడియో కూడా చూశారు మీరు, ఆ వీడియో చూడని వాళ్ళు వెళ్ళి చూడండి, మీకు ఒక క్లారిటీ వస్తుంది. అలాగే వచ్చి మన ఇండియాలో టాప్ నెంబర్ 1 మూవీ కూడా చెప్తాను అనమాట. ఇప్పుడు ప్రస్తుతానికి దురంధర్ అనే మూవీ మంచిగా దూసుకెళ్తుందండి. నేను ఎందుకు ఈ మూవీ గురించి చెప్తున్నానంటే చూడండి, ఎందుకంటే పాకిస్తాన్కి వెళ్ళి స్పైగా చేస్తూ ఈ యొక్క మూవీ అనేది తీయడం అనేది జరిగింది. అబ్బా, ఆ యాక్షన్ సీన్స్ నేను ఆల్రెడీ చూశాను. సో దీనికి ఏమొస్తాయిలే కలెక్షన్స్ అని అనుకున్నాను, నార్మల్గా లేదు, అసలు బేభత్సంగా దుమ్ము దుమారంగా వస్తుందన్నమాట. టాప్ నెంబర్ 1 ఇండియన్ ప్లేస్లో ఉన్న మూవీస్ ఏవైతే ఉన్నాయో టాప్ 10, సో దాంట్లో ఒకటి అయింది ఇప్పుడు ప్రస్తుతానికి. ఆ విషయం మీకు తెలుసో తెలీదో, సో ఒక రిపోర్ట్ అనేది వచ్చింది, దాన్ని కూడా వినిపిస్తాను అనమాట. ఓకేనా, దాన్ని కూడా వినిపిస్తాను, మీరు క్లారిటీగా వినండి. ఫస్ట్ వింటే ఏ మూవీ ఎక్కడ, ఇప్పుడు నేను ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే బాలీవుడ్ వాళ్ళు ధీమా ఏంటో తెలియదు కానీ కలెక్షన్ల పరంగా వాళ్ళు ముందుకు దూసుకు వెళ్తున్నారన్నమాట. మనం అసలు ఇంకా వెనకబడిపోతున్నాం, ఇంతేనా మన సత్తా, ఇంతేనా మన సత్తా, ఇంతేనా అని చెప్పి అనిపిస్తూ ఉందన్నమాట. చూడాలి ఇంకా ఆ యొక్క దంగల్ మూవీని టాప్ నెంబర్ 1లో ఉంది. ఆ యొక్క మూవీ వచ్చి ఇప్పటికే చాలా రోజులు అవుతుంది. ఆ మూవీని ఏ మూవీ దాటుతుందా అని చెప్పి ఈగర్లేని వెయిటింగ్ అనమాట. ఇంతవరకు మన టాలీవుడ్లో ఏ మూవీ దాటలేదు ఇంతవరకు. అది ఎప్పుడు వచ్చింది? కనీసం ఒక 15 సంవత్సరాలు, 16 సంవత్సరాలు, ఒక 20 సంవత్సరాలు అయ్యి ఉంటుంది. అస్సలకి ఇంతవరకు ఆ మూవీ కలెక్షన్స్ని 2700 కోట్లని ఏ మూవీ దాటలేదు అనమాట ఇంతవరకు. ఈగర్లీ వెయిటింగ్, ఏదన్నా మూవీ వస్తే నేను అరే మా మూవీ ఉందా, మా మూవీ కూడా ఉంది, మేము దాటాము మా కలెక్షన్ పరంగా అని చెప్పి చెప్పుకోదగ్గ మూవీ ఏముంది? ఏదీ లేదు. ఏదో ఆ బాహుబలి వచ్చింది, ఆ బాహుబలి అన్నా దాటుతుంది అనుకుంటే అది దాటలేకపోయింది. పుష్ప వచ్చింది, పుష్ప కూడా దాటలేకపోయింది అంట. అఖండ 2 డే 23 అనేది గడుస్తుంది కాబట్టి ప్రస్తుతానికి ఇప్పుడు ఈ యొక్క వీడియో అప్లోడ్ చేసిన వెంటనే ఈ యొక్క సంఖ్య అనేది మారిపోవచ్చు అనమాట. సో ఇప్పుడు ప్రస్తుతానికి ఎంత కలెక్షన్ చేసిందంటే 3 లక్షల వరకే సంపాదించింది అనమాట. డే 23 3 లక్షల వరకే అండి. ఏ భాషలో ఇంచైనా సరే డేటా అయితే రాలేదన్నమాట. ప్రస్తుతానికి మన ఏపీ టు తెలంగాణలోనే ఈ రెండు రాష్ట్రాల్లోనే ఈ యొక్క మూవీ అనేది కలెక్షన్ అనేది చేసింది ఇప్పుడు ప్రస్తుతానికి. సో దీని టోటల్ ఇండియన్ నెట్ కలెక్షన్ వచ్చి 93 కోట్ల 33 లక్షలు అనమాట. ఇక చూసుకున్నట్లయితే ఓవరాల్గా ఇండియన్ నెట్ కలెక్షన్లో ఆల్రెడీ చెప్పాను. ఇండియన్ గ్రాస్లో చూసుకున్నట్లయితే ప్రస్తుతానికి ఓన్లీ 109 కోట్ల 95 లక్షలు అయితే ఉందన్నమాట. 100 ఓవర్సీస్లో వచ్చే 12 కోట్ల 30 లక్షలు అనమాట. ఇదే అసలు ఎంత పెరగలేదు తగ్గలేదు అనమాట ఇది. సో వరల్డ్ వైడ్ గ్రాస్ వచ్చి 122 కోట్ల పాయింట్ 25 లక్షలు అనమాట. ఓకే, ఇక అఖండ 2 కలెక్షన్స్ అయితే ఈ విధంగా ఉన్నాయన్నమాట. నేను ఇంతకు ముందే చెప్పాను కదా, టాప్ నెంబర్ 1 మూవీ ఒకటి ఉంది. సో ఆ మూవీ అనేది ఈ యొక్క దురంధర్ అనే మూవీ సో దాటుతుంది. మెయిన్ ఇంకో పాయింట్ అండి, టాలీవుడ్లో ఓపెనింగ్ డే ఏ మూవీ అనేది ఫస్ట్లో ఉంది, ఏ మూవీ అనేది సెకండ్లో ఉందని కూడా చెప్తా, ఎండ్ వరకు చూడండి. మన అఖండ మూవీ ఉందా లేదా మీకు తెలుస్తుంది. ఫస్ట్ పాయింట్ దురంధర్ మూవీ అనేది ఈ యొక్క రిపోర్ట్ పరంగా చెప్తున్నాను, బాగా వినండి. మీరు కావాలంటే సెర్చ్ చేసుకోండి, నేను ఈడు అబద్ధం చెప్తున్నాడా నిజం చెప్తున్నాడా అని మీకు డౌట్ ఉంటే చూడండి ఒకసారి వెళ్ళి. ఈ యొక్క మూవీ అనేది 29 రోజులు గడిచింది కాబట్టి ప్రస్తుతానికి 1116 అయితే సంపాదించింది అనమాట. 1116 అంటే రూపాయలు కాదు కోట్లు, అంటే 11,167 కోట్లు అనేది సంపాదించింది అనమాట. మామూలుగా అయితే పుష్ప హిందీ బెల్ట్లోనే 730 కోట్లు అయితే ఉంది మామూలుగా హిందీ బెల్ట్లో దాని జీవితకాలం. సో ఆ యొక్క రికార్డ్ని ఇది కొల్లగొట్టింది అనమాట. అంటే దురంధర్ మూవీ కొల్లగొట్టింది అనమాట. 747 కోట్ల 75 లక్షలు అయితే సంపాదించింది అనమాట. అంటే ఎక్కువే కదా. సో ఎక్కువే కదా, ఇంకా మూవీ అనేది ఆడుతుంది, ఇది 800 కోట్లకి దాటేస్తుంది అనమాట. ఇక చూసుకున్నట్లయితే నెంబర్ 1 ప్లేస్లో వచ్చి దంగల్ మూవీ ఉంది, 2070 కోట్లు అనమాట. సారీ అండి, ఇందాక తప్పు చెప్పాను, ఇప్పుడు కరెక్ట్ లెక్క అయితే ఇప్పుడు వచ్చిందనమాట. 270 కోట్లు అయితే ఉందన్నమాట నెంబర్ 1 ప్లేస్లో. సెకండ్ వచ్చి బాహుబలి ఉందండి, సెకండ్ వచ్చి బాహుబలి ఉంది, అంటే 1810 కోట్లు అనమాట. థర్డ్ వచ్చి పుష్ప 2 ఉందన్నమాట, 1742 కోట్లే పుష్ప 2. ఎవడెవడో 1800 కోట్లు అది ఇది అని చెప్తున్నాడు, అంత సీన్ లేదు అక్కడ, సరేనా? ఓకే, ఇక చూసుకున్నట్లయితే త్రిబుల్ ఆర్ అనమాట, 1230 కోట్లు దాని జీవితకాలం, 30 కోట్లు అనమాట. సో కేజీఎఫ్ చాప్టర్ వచ్చి 1215 కోట్లు అనమాట. దురంధర్ వచ్చి 1167 కోట్లు అనమాట. చెప్పాను కదండి, 6th ప్లేస్లో ఉంది దురంధర్ మూవీ, టాప్ నెంబర్ 1 ఉంది ఇప్పుడు ప్రస్తుతానికి ఇండియన్ మూవీలో టాప్ 10 ఇండియన్ మూవీలో ఇది దూరింది అనమాట. 6th ప్లేస్లో ఉందండి. 7th ప్లేస్లో వచ్చి జవాన్ ఉందన్నమాట, 1163 కోట్లు అనమాట. అంటే జవాను పుష్ప 2 జవాను జీవితకాల కలెక్షన్ అనేది ఇది దాటేసింది అనమాట. అటు సైడ్ చూసుకున్నట్లయితే హిందీ బెల్ట్లో చూసుకున్నట్లయితే దాని జీవితకాలం పుష్ప 2 జీవితకాలం 730 కోట్లు అయితే సంపాదించింది. ఓకేనా, ఈ యొక్క 730 కోట్లను దాటింది అనమాట దురంధర్ మూవీ. అంటే వాళ్ళు ఇక్కడ వీడియోస్ ఏవి రావట్లేదు కానీ హిందీ బెల్ట్లో భయంకరంగా మీ పుష్ప రికార్డును మేము కొట్టాము, మీ పుష్ప రికార్డును మేము కొట్టాము అని చెప్పి చెప్పుకుంటున్నారు. ఆ విషయం మీకు తెలుసో తెలీదు, చెప్పే బాధ్యత నాది కాబట్టి నేను చెప్తున్నాను. సో అదండి, ఓవర్గా మాట్లాడుంటే క్షమించండి. సో ఇక చూసుకున్నట్లయితే భారీ ఓపెనింగ్ టాప్ 10 మూవీస్ మన ఓన్లీ తెలుగు రెండు రాష్ట్రాల్లో, ఓన్లీ తెలుగు రెండు రాష్ట్రాల్లో ఓపెనింగ్ డే ఏ మూవీ అనేది ఫస్ట్ ఉంది, సెకండ్ ఉంది, థర్డ్ ఉంది అని చెప్పి చూసుకుందామండి. నేను ముందే చెప్తున్నాను, అఖండ 2 మూవీ వచ్చి ఒకటి 7thలో ఉందండి. అఖండ 2 మూవీ వచ్చి ఓన్లీ మన తెలుగు రెండు రాష్ట్రాలలో ఈ యొక్క మూవీ వచ్చి అఖండ 2 వచ్చి 7th ప్లేస్లో ఉందన్నమాట. ఫస్ట్లో వచ్చి భారీ ఓపెనింగ్ డే వరల్డ్ వైడ్గా భారీ ఓపెనింగ్ డే అండి, 63 లక్షలు అయితే సంపాదించింది అనమాట భారీ opening day. So game changer వచ్చి 41.25 లక్షలు అయితే సంపాదించింది అనమాట. హరిహర వీరమల్లు వచ్చి 34 కోట్ల 65 లక్షలు అయితే సంపాదించింది అనమాట. థర్డ్ ప్లేస్లో వచ్చి డాకు మహారాజ్ ఉంది. డాకు మహారాజా వచ్చి 23 కోట్ల 35 లక్షలు అయితే సంపాదించింది అనమాట. సో సంక్రాంతికి వస్తున్న మూవీ వచ్చి 23 లక్షలు సంపాదించింది అనమాట, అంటే opening day. So war 2 వచ్చి 22 కోట్ల 75 లక్షలు అయితే సంపాదించింది అనమాట. అఖండ 2 తాండవం ఓకేనా, సిక్స్త్ ప్లేస్లో ఉంది, 21.95 కోట్లు అయితే సంపాదించింది అనమాట. హిట్ 3 అండి, హిట్ 3 ఏం లేదు, హిట్ 20 కోట్ల 25 లక్షలు అయితే సంపాదించింది అనమాట. కింగ్డమ్ వచ్చి 17 కోట్ల 25 లక్షలు అయితే సంపాదించింది అనమాట. కూలీ మూవీ వచ్చి తమిళ్ మూవీ 15 కోట్ల 5 లక్షలు అయితే సంపాదించింది అనమాట. ఓకేనా. సో నేను ఆల్రెడీ ఫస్ట్లో చెప్పాను, అది అంటే దీని వెనకాల ఉంటుంది అనుకుంటా వీడియో. సో అఖండ 2 మీద చేశాను అనుకుంటా. సో ఇండియన్ నెట్ కలెక్షన్ అండి, అంటే ఓకేనా, టాప్ 10 ఇండియన్ నెట్ కలెక్షన్ చెప్పాను దాంట్లో. ఇప్పుడు వచ్చి మీకు అర్థం అవ్వాలనే చెప్తున్నా, భారీ ఓపెనింగ్ డే ఫస్ట్ డే భారీ ఓపెనింగ్ డే చెప్పాను అనమాట. నెక్స్ట్ వీడియోలో వచ్చి అంటే రేపు చేయబోయే వీడియోలో వచ్చి ఫస్ట్ వీకెండ్కి ఏ మూవీ అనేది టాప్ 10లో ఉంది అని అనేది కూడా చెప్తాను అనమాట. కన్ఫ్యూజ్ అవ్వద్దు, ఈ కలెక్షన్ల పరంగా కన్ఫ్యూజ్ అవ్వద్దు. మీకు నేను చెప్తున్నా, మీకు ఏ మూవీ సంబంధించిన ఇండియన్లో బెంగాలీ కాదు కానీ ఒరిస్సా కాదు, హాలీవుడ్ కాదు, టాలీవుడ్ కాదు, శాండిల్వుడ్ కాదు, తమిళ్వుడ్ కాదు, ఏ వుడ్ అయినా సరే మీరు నాకు కామెంట్ పెట్టాలా, మీకు క్లియర్లీ క్లారిటీగా పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. ఓకేనా. సో వీడియో నచ్చిందా? ఎవరైనా సరే మన ఛానల్కి కొత్తగా వచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకోండి.